హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి నువ్వులతో స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కాలుష్య లోపాన్ని పోగొట్టి ఎముకలు దృఢంగా ఉండటానికి ఈ నువ్వులు ఎంతగానో బాగా పనిచేస్తాయండి. ఈ నువ్వులు ఎక్కువగా పచ్చడిగాను చిక్కీలుగాను మాత్రమే చేసుకుంటూ ఉంటాం కదండి. అయితే షుగర్ ఉన్న వాళ్ళు, తీపి ఇష్టం లేని పిల్లలు ఎవరైనా ఇష్టంగా తినేలాగా సింపుల్గా ఈ స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. ముందుగా నేను ఒక కప్పు నువ్వుల్ని తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడుక్కుందాము. దాంట్లో వగరు ఉంటే పోతుందండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందామండి. ఆడవాళ్ళకి నెలసరి రాకపోయినా సరే ఈ నువ్వులు బాగా పనిచేస్తాయండి. చూడండి, మొత్తం నీళ్లు లేకుండా మనము ఈ నువ్వులనైతే వేసేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుందామండి. తర్వాత చిన్నుల్లిపాయ చిన్నుల్లిపాయల్ని కూడా వేసేసుకుందాము. తర్వాత రుచికి సరిపడే సాల్ట్ వేసుకుందాము. వేసుకొని నీళ్లు అస్సలు లేకుండా మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, తర్వాత మనమైతే మిక్సీ జార్లో నుంచి గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందామండి. కలుపుకొని ఉప్పు కూడా చూసుకుందాము. తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వడలాగా చేసుకుందామండి. మరీ మందగా కాకుండా పలుసుగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందాము. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ వడలైతే ఒకటి ఒకటిగా వేసుకుంటూ వడల్ని లో ఫ్లేమ్లోనే వేయించుకుందామండి. లోపల కూడా చక్కగా వేగాలంటే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. రెండు పక్కల చక్కగా వేయించుకుందాము. చూడండి, వడలైతే చక్కగా వేగిపోయినాయి.
ఈ నువ్వులతో చేసిన స్నాక్స్ చట్నీ అవసరం లేదండి. టీలో కానీ సాయంత్రం స్నాక్స్ లాగా చక్కగా తినేసేయచ్చు. కాలుష్యం కూడా చక్కగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. మరొక కొత్త వీడియోతో కలుసుకుందాం. బాయ్.